భక్తిగల బాలగణేశుడి కథ.
వినాయకుడి కథల్లో ఇది చాలా ప్రత్యేకమైనది.
నిజమైన భక్తి అంటే ఏంటి? దానికి డబ్బుతో, ఆడంబరంతో సంబంధం ఉందా లేదా? దేవుడు భక్తులతో ఎలా ఉంటాడు? భూమి మీదంతా గణేష్ చతుర్థి హడావిడి, పండగ వాతావరణం. ప్రజలందరూ విగ్రహాలు కొంటున్నారు, ఇల్లుకు తీసుకెళ్తున్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇదంతా కైలాసం నుంచి గణపతి చూస్తున్నాడు. ఆయన మనస్సు ఆనందంతో నిండిపోయింది. అందుకే దేవుడిలా కాకుండా ఒక చిన్న బాలుడి రూపంలో వెళ్లాలనుకున్నాడు. అలా ఆ బాలుడి రూపంలో ఒక ఊరికి వెళ్ళాడు గణేశుడు. అక్కడొక చిన్న గుడిసె ముందు ఒక పాప ప్రియ, ఆమె అమ్మమ్మ శారద ఏడుస్తూ కనిపించారు. పండగ చేసుకోలేకపోతున్నామని వాళ్ల బాధ. శారద అంటోంది, ప్రియా, రోజూ రెండు పూటలా తినడానికే మనకు దిక్కులేదు. గణేశుణ్ణి ఎలా పిలుస్తాం చెప్పు?
నైవేద్యాలు పెట్టాలి, పూలు పళ్ళు కావాలి, అవేవీ లేవు కదా అని.
ప్రియా కూడా ఏడుస్తూ, క్షమించు గణేశ, ఈసారి మేం నిన్ను పిలవలేం అంటుంది. ఆ మాటలు ఆ బాలుడు రూపంలో ఉన్న గణేశుడికి వినిపిస్తాయి.
పాపం, ఎంత అమాయకులు, ఖరీదైన వస్తువులిస్తేనే నేను సంతోషిస్తానని అనుకుంటున్నారు.
కాని నాకు కావలసింది భక్తితో కూడిన హృదయం కదా, వీరికి నేను సహాయం చెయ్యాలి అని వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు ఆ బాలుడు, చాలా వినయంగా.
ఏమడిగాడు?
అమ్మా, నా పేరు గణేష్, నాకు ఎవరూ లేరు, ఉండటానికి ఇల్లు లేదు, కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉండనిస్తారా అని అడిగాడు. మీకు పనుల్లో సాయం చేస్తాను, ఏది చెప్తే అది చేస్తాను అని కూడా అన్నాడు. ఆ బాలుడి అమాయకత్వం చూసి, అయ్యో బిడ్డా, నిన్ను కాదనలేను, మాకున్నదేదో నీకు పెడతాం, రానాయనా అని ఇంట్లోకి పిలిచింది. పండగ రోజు దగ్గర పడుతోంది. ఇంట్లో ఏ ఏర్పాట్లు లేవు. శారద మళ్లీ దిగులు పడుతోంది.
విగ్రహం ఎలా కొనాలి, పూజ ఎలా చేయాలి అని.
అప్పుడు బాలగణేష్ చెప్పిన మాటలు, అమ్మా, దిగులు పడకండి, గణేశుడు డబ్బుతో రాడు, భక్తితో వస్తాడు. ఆయన కావలసింది మనసులోని ప్రేమే. మీరు ఇల్లు శుభ్రం చేయండి చాలు, విగ్రహం, పూజా సామాగ్రి నేను తీసుకొస్తాను అని ధైర్యం చెప్పాడు. ఆ తర్వాత ఆ బాలుడు చెప్పినట్టే చేశాడు. బయటికి వెళ్ళాడు.
ఎవరికీ తెలియకుండా.
తన శక్తితో ఒక అందమైన మట్టి విగ్రహం, పండ్లు, పూలు అన్నీ సృష్టించాడు. చాలా సహజంగా ఉండేలా.
అంటే ఎవరూ అనుమానించకుండా.
ఈలోపు శారద, ప్రియా ఇల్లు శుభ్రం చేశారు. తమ శక్తి కొద్దీ సిద్ధం చేశారు. బాలుడు ఆ వస్తువులతో తిరిగి వచ్చేసరికి ఇల్లు సిద్ధంగా ఉంది. ఆ విగ్రహం, ఆ పూలు, పళ్ళు చూసి వాళ్ల కళ్ళు ఆనందంతో మెరిశాయి. ప్రియా అయితే, అమ్మమ్మా చూడు, గణేష్ భయ్యా ఎంత మంచివి తెచ్చాడో, మన ఇల్లు ఎంత బాగుందో అని కేరింతలు కొట్టింది.
శారద కూడా కృతజ్ఞతతో, ఈ బాబు వల్లే మన ఇంటికి పండుగ కళ వచ్చింది నాయనా అంది ఉంటుంది.
ఆ బాలుడు వినయంగా, అదంతా గణేశుడి దయ అమ్మా అని ఉంటాడు, తన గురించి చెప్పకుండా. అక్కడ్నుంచి ఆ 9 రోజులు ఆ బాలుడు ఆ ఇంట్లోనే ఉన్నాడు. పనుల్లో సాయం చేస్తూ, పూజా ఏర్పాట్లు చూస్తూ. ప్రతిరోజూ పూజకు కావాల్సినవి అవే సిద్ధమయ్యేవి. ప్రియ రోజూ పూజలో కూర్చునేది, కథలు వినేది. కాని తమతో ఆడుతూ పాడుతూ ఉండే ఆ బాలుడే దేవుడని ఊహించలేదు. వాళ్ల పూజలో ఆడంబరం లేదు, కాని
స్వచ్ఛమైన భక్తి, విశ్వాసం ఉన్నాయి.
ఆ 9 రోజులు అలా గడిచాయి. చివరికి విసర్జన రోజు వచ్చింది. ఊరంతా ఊరేగింపులు, బాజాలు, కోలాహలంగా ఉంది.
శారద, ప్రియా కూడా తమ చిన్న విగ్రహాన్ని తీసుకుని నదివైపు వెళ్లారు. ప్రియా ఆ బాలుణ్ణి పిలిచింది. గణేష్ భయ్యా, నువ్వు రావా అని.
అతనేమన్నాడు?
తప్పకుండా, మీరు ముందుకు నడవండి, నేను మీ వెనకే వస్తున్నా అని నవ్వుతూ చెప్పాడు.
వాళ్లు భక్తితో విగ్రహాన్ని నిమజ్జనం చేశారు. కొంచెం బాధతో కూడా.
అవును, 10 రోజులు తమతో ఉన్న దేవుణ్ణి పంపిస్తున్నామనే భావన. అక్కడ
వాళ్లకు పెద్ద ఆశ్చర్యం. వాళ్ల పాత గుడిసె లేదు.
దాని స్థానంలో ఒక పెద్ద అద్భుతమైన రాజభవనం. రంగుల అద్దాలు, బంగారం, వెండి నాణేలతో.
నమ్మలేని దృశ్యం.
ప్రియగంతులు వేస్తూ, అమ్మమ్మా చూశావా, గణేశుడు మన పూజకు మెచ్చాడు, మన పేదరికాన్ని పోగొట్టాడు అని అరిచింది. వారి జీవితంలోని పెద్ద విఘ్నాన్ని, దారిద్రాన్ని తొలగించాడు. ప్రియా అడిగింది, అమ్మమ్మా బాగుంది కానే గణేష్ భయ్య ఎక్కడా అని. సరిగ్గా అప్పుడే ఆకాశం నుంచి ఒక స్వరం, గంభీరంగా, దైవికంగా, అమ్మా శారదా, బాధపడకు. ఆ బాలుడు రూపంలో మీతో ఉంది నేనే.
ఓహ్!
నా సమయం అయిపోయింది. మీరే నన్ను నిమజ్జనం చేశారు. చింతించకండి, మీ భక్తికి మెచ్చాను. ప్రతి ఏటా వస్తాను. తమతో ఉన్నది సేవ చేసింది, కష్టాలు తీర్చింది సాక్షాత్తు వినాయకుడే అని. శారద కన్నీళ్లతో ప్రియాతో, చూశావా, మన గణేష్ భయ్య ఎవరో కాదు, మన గణపతి దేవుడే అంది. అదే అసలైన వరం. అలా వాళ్ల జీవితాలు మారిపోయాయి.
సంపన్నులయ్యారు, ధర్మకార్యాలు చేశారు, ప్రశాంతంగా జీవించారు. ప్రతి ఏటా గణేశ చతుర్థిని గొప్పగా జరుపుకున్నారు.
వాళ్ల కథ నిజమైన భక్తికి నిదర్శనం.
దైవకృప ఎలా ఉంటుందో చెప్పడానికి ఒక ఉదాహరణ.
ఎంత బాగుంది కదా ఈ కథ! పేదరికంలో ఉన్న వాళ్ల విశ్వాసం, వాళ్ల కరుణ.
దానికి ప్రతిఫలంగా దేవుడే స్వయంగా రావడం.
మనసును కదిలిస్తుంది. ముఖ్యంగా భక్తికి ఆస్తితో పనిలేదని చెప్పడం.
ఏమీ లేకపోయినా ఉన్నంతలో పూజించాలనే తపన, వచ్చిన అతిథిని ఆదరించే గుణం, అదే ముఖ్యం.
ఖచ్చితంగా. ఇది కేవలం అద్భుతం గురించి కాదు, విశ్వాసమంటే ఏంటో గుర్తుచేస్తుంది.
దైవ అనుగ్రహం ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు.
వినయం, నిజాయితీ, స్వచ్ఛమైన భక్తి, వీటి ప్రాముఖ్యతను ఈ కథ చెప్తోంది.
వాళ్ల పూజలో ఆర్తి ఉంది, ఆర్భాటం లేదు. అదే గణేశుడికి నచ్చింది.
అంటే మనం చేసే పూజల వెనక ఉన్న అసలైన భావన, దాన్ని మర్చిపోకూడదనమాట.
అవును, బాహ్య ఆచారాల కన్నా మనసులోని భక్తి ముఖ్యం.
పూజలు భక్తిని చూపించే మార్గాలు.